ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు నా వందనములు. ఈరోజు మనకు దేవుడిస్తున్న వాగ్దానము మన విశ్వాసాన్ని బలపరిచే వాక్యం. మన జీవితంలో ఎన్నో తుఫాన్లు, సవాళ్లు వస్తుంటాయి. అప్పుడు మనం మన బలంతో కాకుండా దేవుని బలంతో ముందుకు సాగాలి. ఈరోజు వాక్యం మనకు విశ్వాసంతో ముందడుగు వేయమని నేర్పిస్తుంది. ఈరోజు దేవుని వాగ్దానము మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం. మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం వాక్యం ఇలా ఉంది: ఆయన రమ్మనగానే పేతురు దోణి దిగి యేసునొద్దకు వెళ్ళుటకు నీళ్ళ మీద నడిచెను అని. ఈ సంఘటనలో శిష్యులు దోణిలో ఉన్నారు. ఆ రాత్రి గాలి బలంగా వీచింది, అలలు ఎగిసిపడుతున్నాయి. అప్పుడు యేసయ్య నీళ్ళ మీద నడుస్తూ వచ్చారు. దాన్ని చూసి వారు భయపడ్డారు. కానీ యేసయ్య భయపడకుడి, నేనే అని చెప్పాడు. అప్పుడు పేతురు ఒక ధైర్యపు మాట అన్నాడు, ప్రభువా, నిజంగా నువ్వే అయితే నేను నీ దగ్గరకు నీళ్ళ మీద నడుస్తూ రావాలని ఆజ్ఞాపించు అని. అప్పుడు యేసయ్య సరే రా అన్నాడు. ఆ మాట విన్న వెంటనే పేతురు విశ్వాసంతో దోణి దిగి నీళ్ళ మీద నడవడం మొదలుపెట్టాడు. పేతురు చేపలు పట్టేవాడు. చిన్నతనం నుండి ఆ సముద్రం దగ్గరే బతికేవాడు. ఓడలు వేసుకొని సముద్రంలోకి వెళ్ళేవారు. కానీ ఫస్ట్ టైం నీళ్ళ మీద నడుస్తున్నాడు. అతనికి అదొక ఆశ్చర్యకరమైన సంఘటన. పేతురు తన చూపును యేసయ్య పైన ఉంచినప్పుడు నీళ్ళ మీద నడిచాడు. కానీ గాలి బలంగా వీచడం చూసి భయపడ్డాడు. వెంటనే అతడు మునిగిపోయాడు. ప్రభువా, నన్ను రక్షించు అని అరిచినప్పుడు యేసయ్య వెంటనే పేతురును లేపాడు. ఈ సంఘటనలో మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటి అంటే, మనం యేసయ్య దగ్గరకు వెళ్తున్నప్పుడు శ్రమలు అధికమవుతాయి. మనం శ్రమలను చూసి భయపడితే మనం ఆ శ్రమల్లోనే మునిగిపోతాం. అదే మనం దేవుని మీద విశ్వాసం పెట్టి ముందుకు నడిస్తే ఆయనే మనల్ని కాపాడతాడు. కావాలంటే చూడండి, అప్పటిదాకా పేతుర్ని నీళ్ళ మీద నడిపింది విశ్వాసం. అతను లైట్గా డౌట్ పడ్డాడు, వెంటనే మునిగిపోయాడు. అలాగే మన జీవితం ఒక సముద్రం లాంటిది. ఎన్నో సమస్యలు, తుఫాన్లు, కష్టాలు ఎదురవుతుంటాయి. కొన్నిసార్లు ఆరోగ్య సమస్యలు, కొన్నిసార్లు ఆర్థిక సమస్యలు, కొన్నిసార్లు మనుషుల విమర్శలు. ఈ సమస్యలన్నిటిలో మనం ఎవరిని చూడాలో మనమే నిర్ణయించుకోవాలి. మన దృష్టి సమస్యల మీద ఉంటే మనం మునిగిపోతాం. అదే మన దృష్టి యేసయ్య పైన ఉంటే మనం నీళ్ళ మీద నడుస్తామన్నమాట. ఈ వాగ్దానాన్ని మన జీవితానికి ఎలా తీసుకోవాలంటే, మొదటిగా దేవుని వాక్యంపై విశ్వాసం ఉంచాలి. పేతురు యేసయ్య ఒక్క మాటను నమ్మి నీళ్ళ మీద నడిచాడు. అలాగే మనకు దేవుడు చెప్పిన వాక్యాలన్నీ ఉన్నాయి కాబట్టి మనం వాటి యందు విశ్వాసం కలిగి జీవించాలి. రెండోదిగా భయానికి బలవ్వకూడదు. సమస్య ఎంత పెద్దదైనా భయం మన విశ్వాసాన్ని బలహీనపరుస్తుంది. కాబట్టి భయానికి చోటు ఇవ్వకూడదు. మూడోదిగా ప్రతి పరిస్థితిలో యేసయ్యను చూడాలి. మన చూపు ఆయన మీద ఉంటే మనం మునిగిపోము. నాలుగోదిగా మనం బలహీనపడినప్పుడు యేసయ్యను పిలవాలి. పేతురు ప్రభువా నన్ను రక్షించి నడిచినప్పుడు యేసయ్య వెంటనే కాపాడాడు. అలాగే మన సమస్య చిన్నదైనా పెద్దదైనా ఆయనకి అప్పగించాలి. ఈ వాగ్దానాన్ని మనం స్వతంత్రించలాగున మనం ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన ప్రియ పరలోకపు తండ్రి, నీకే కృతజ్ఞతాస్తుతులు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. ఈరోజు నీ వాగ్దానం ద్వారా మాతో మాట్లాడినందుకు నీకే ధన్యవాదాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. తుఫాన్లు వచ్చినా, కష్టాలు వచ్చినా మా చూపు నీ వైపే ఉంచినప్పుడు మేము మునిగిపోమని మాకు గుర్తు చేసావు ప్రభువా. విశ్వాసంతో నీ వాక్యంలో నడిచే బలాన్ని మాకివ్వు ప్రభువా. భయానికి లోను కాకుండా ఎల్లప్పుడూ నీపై ఆధారపడే జీవితం గడపడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తూ యేసు క్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.